Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. రాబోయే 2026 సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి జరగబోయే 6 ప్రధాన విషయాలు, ముఖ్య అంశాలు ఏమిటో చూద్దామండి. 2025 సంవత్సరం చివరికి వచ్చాం. సో వృశ్చిక రాశి వారికి అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని ఇవన్నీ కూడా ఏమీ లేవండి. సో శని సంబంధమైన గోచార దోషాలు ఏమీ లేవు. సో ఇది ఒక పెద్ద పాజిటివ్ థింగ్ అని చెప్పాలి. ముఖ్యంగా 2026 సంవత్సరం వృశ్చిక రాశి వారికి ఏంటంటే సంవత్సరం మొదట్లో ప్రారంభంలో కొంచెం కష్టంగా అనిపించినా కూడా మధ్య సంవత్సరం నుంచి విద్య, కెరీర్, వివాహం, ఆధ్యాత్మిక విషయాల్లో స్పష్టమైన లాభాలు, మార్పులు కనిపించే సంవత్సరం 2026 సంవత్సరం. ముఖ్యంగా 2026 అంటే 2 + 0 + 2 + 6 = 1. 1 అంటే రవి ఆధారిత సంఖ్య. సో మీకు దశమాధిపతి స్టేటస్ పెంచుతారు. ముఖ్యంగా ఏంటంటే మొదటిగా చెప్పబోయే పాయింట్ ఏంటయ్యానంటే 6 విషయాలు విద్యకు సంబంధించిన విషయాలు. అంటే విద్యలో పెద్ద మలుపు వస్తుందండి. మబ్బు తొలగి సూర్యుడు వచ్చినట్టుగా, ఒక డార్క్నెస్ నుంచి లైట్లోకి వచ్చినట్టుగా జనవరి నుండి మే వరకు సంవత్సరం ఫస్ట్ హాఫ్లో ఈ యొక్క గురుగ్రహం 8వ స్థానంలో ఉంటారు. అష్టమ శనిలో పంచమాధిపతి అయ్యి శని కూడా 5వ ఇంట్లో ఉన్నారు. దానివల్ల ఏంటంటే మీరు పడే ఎఫర్ట్స్, పెట్టే ఎఫర్ట్స్కి వచ్చిన ఫలితానికి బ్యాలెన్స్ ఉండకపోవచ్చు. సిలబస్ ఎక్కువగా అనిపించటం, ఫోకస్ దెబ్బతినటం, ల్యాక్ ఆఫ్ ఫోకస్ ఉండటం కన్ఫ్యూజన్కు దారితీస్తుంది. Higher educations, higher studies, competitive exams plan చేస్తున్న వారికి ఇలాంటివి కనిపించవచ్చు. ఎప్పుడైతే ఈ యొక్క మే లేదా జూన్ తర్వాత పూర్తిగా టర్నింగ్ పాయింట్ వస్తుందండి. ఎందుకంటే మీ పంచమాధిపతి ఎవరు? గురుడు. ఈ యొక్క గురుడు అష్టమ స్థానం నుంచి 9వ స్థానంలోకి, భాగ్యస్థానంలోకి బలమైన క్షేత్రానికి వస్తున్నాడు. ఇది వృశ్చిక రాశి వారికి విద్య, ఉన్నత విద్య, విదేశీ చదువుల పరంగా మంచి అదృష్టాన్ని తీసుకొచ్చే సమయంగా చెప్పవచ్చు. అంటే సెకండ్ హాఫ్లో బాగుంటుంది అని చెప్పడం. 9వ స్థానంలో ఉన్న గురుదృష్టి 5వ ఇంటి మీద దృష్టి పెడుతూ ఉంటారు. విద్య కావచ్చు, మార్కులు కావచ్చు, మీ యొక్క ఐక్యూ, ఇవన్నీ కూడా వీటి మీద చాలా అనుకూలమైన ప్రభావం చూపిస్తుందండి. సో ఇప్పటివరకు ఉన్నటువంటి ఆలస్యాలు అయితేనేమి, బ్లాకేజెస్ అయితేనేమి క్రమంగా తొలగిపోయి అడ్మిషన్లు, ఎగ్జామ్స్, ఇంటర్వ్యూలకు వీటన్నిటి కూడా మంచి అనుకూల సమయంగా చెప్పబడుతుంది ఈ యొక్క సెకండ్ హాఫ్ జూన్ నుండి అని చెప్పాలి. మనం సింపుల్గా అర్థం చేసుకుంటే జనవరి నుండి మే వరకు మనం దారిలో వెళ్తున్నప్పుడు ఎట్లా ఉంటుంది? మబ్బు గట్టిగా ఉన్న ఉదయం, సో ఆ రహదారి నెమ్మదిగా జాగ్రత్తగా వెళ్ళాలి ఆ సమయంలో. అదే మే జూన్ తర్వాత ఏంటంటే మబ్బు తొలగి స్పష్టంగా కనిపించే హైవే లాంటిదండి. అప్పుడు స్పీడ్గా, కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళొచ్చు. మరి సంతాన యోగం, మరి ఫ్యామిలీ ప్లానింగ్ సంబంధించి రెండవ విషయం. రెండవ విషయం ఏంటంటే సంతాన సంబంధమైన విషయం. శని 5వ స్థానంలో ఉండటం వల్ల సంతానం గురించి సీరియస్గా ఆలోచించాలండి. అన్న భావన పెరుగుతుంది. ఎందుకంటే 5 సాటర్న్ అంటే డిలే ఉంటుంది కాబట్టి. సహజంగా పిల్లల కారగ్రహం ఎవరయ్యా అంటే గురుగ్రహము, రవి. ఈ యొక్క గురుగ్రహము సంవత్సరం మధ్య జూన్ నుండి ఏంటంటే భాగ్యస్థానంలోకి వచ్చి 5వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉంటారు. కాబట్టి 2026 సంవత్సరంలో వృశ్చిక రాశి మరియు వృశ్చిక లగ్నం వారు ఎవరైనా సో గర్భధారణ కోసం ప్లాన్ చేసుకున్న వాళ్ళు, ప్రెగ్నెన్సీ కోసం, లేకుంటే 2 లేదా 3వ బిడ్డ గురించి నిర్ణయం తీసుకోవాలనుకుంటే కనుక మంచి సమయం అని చెప్పవచ్చు. అదేవిధంగా హైయర్ ఎడ్యుకేషను, ఫ్యూచర్ ప్లానింగ్ చేయడానికి కూడా ఇది సరైన కాలంగా చెప్పబడుతుంది. So this is the best. 2026 సంవత్సరంలో కనుక ప్లానింగ్ కనుక మీరు మొదలు పెట్టకపోతే, ప్రారంభించకపోతే తర్వాత సంవత్సరాల్లో ఆలస్యం అవుతుంది. మానసికంగా మెంటల్గా ప్రెషర్ ఎక్కువగా తీసుకోవాల్సిన అవకాశం ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి రైట్ లైన్లో రైట్ డెసిషన్ తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. సో ఇది మంచి ముహూర్తం లాంటి సంవత్సరం, దీన్ని వదులుకోకూడదు అనేది మన మైండ్లో పెట్టుకోవాలి. ముఖ్యంగా స్టూడెంట్స్, హైయర్ ఎడ్యుకేషను, క్రియేటివ్ రంగాల్లో ఉన్నవారు చూసుకోవాలి. మూడవ విషయం ఏంటంటే ఇల్లు, స్థలము, వాహనాలు, తల్లిగారి ఆరోగ్యం, వీటికి సంబంధించి మూడవ విషయం. 2026 సంవత్సరంలో 4వ స్థానంలో రాహు ఉన్నారు. సో దానివల్ల ఏంటంటే ఇల్లు, స్థలము, ఫ్లాటు, వాహనం వంటి విషయాల్లో మాట తగాదాలు, లేకుంటే ఏదైనా డాక్యుమెంట్స్, లీగల్ డాక్యుమెంట్ విషయంలో కొంత ఆలస్యము అయ్యే అవకాశం, ఎవరి హక్కు ఏంటి, ఎవరిది ఎంత ఎక్కడ ఉంది, ఇలాంటి వాదనలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి సో ప్రాపర్టీ విషయంలో కొనాలన్నా, తీసివేయాలన్నా, ట్రాన్సాక్షన్ చేయాలంటే కూడా డాక్యుమెంట్స్ క్లియర్గా పెట్టుకోండి, లీగల్ ఒపీనియన్ తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఫిబ్రవరి నుంచి ఆగస్టు లేదా సెప్టెంబర్ మధ్యన ఆస్తి విషయాల్ని ఎమోషన్స్తో కాకుండా పేపర్ పరంగా యొక్క లాయరు మరియు రిజిస్ట్రేషన్ లెవెల్లో క్లియర్గా హ్యాండిల్ చేయడం అనేది మంచిదండి. అలా చేస్తేనే సేఫ్ జోన్లో ఉంటాం. తల్లిగారి ఆరోగ్యం విషయానికి వచ్చే వరకు 4వ ఇంట్లో రాహు ప్రభావం, రాహు ఉన్నారు కాబట్టి, ఈ యొక్క శని చతుర్థాధిపతి 5లో ఉన్నారు కాబట్టి, రాహు శని సంబంధం వచ్చింది కాబట్టి తల్లికి ఏదైనా కీళ్ళ నొప్పులు, పాదాల నొప్పులు, సో చిన్న చిన్న కండరాలకు సంబంధించిన చిన్న చిన్న సమస్యలు లాంటివి వచ్చే అవకాశాలు మాత్రం సూచిస్తూ ఉన్నాయి. అందరికీ రావాలని కాదని గోచార ఫలితాలు. దయచేసి మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా చెక్ చేసుకోండి, రొటీన్ చెకప్ చేయించుకోండి. కాల్షియం మీద వాకింగ్ వంటి సాధారణ జాగ్రత్తలు తీసుకుంటే పెద్ద సమస్యలుగా మారకుండా ఉండగలుగుతాయని మనం చెప్పవచ్చండి. మరి వృశ్చిక రాశి వారికి సంబంధించి నాలుగవ విషయం, వివాహం మరియు సంబంధాల ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే, ఈ యొక్క జూన్ తర్వాత గురుగ్రహం 9వ స్థానానికి వెళ్తాడు. ఆల్రెడీ శని 5వ స్థానంలో ఉన్నారు. What is the next step, మన జీవితంలో నెక్స్ట్ రెస్పాన్సిబిలిటీ ఏంటి అనే విధంగా మీ యొక్క ఆలోచన మళ్ళిస్తాడని చెప్పాలండి. దీనివల్ల ఏంటంటే మీ యొక్క మే జూన్ మధ్య, అదేవిధంగా ఈ యొక్క నవంబర్ డిసెంబర్ మధ్య వివాహం కోసం చర్చలు జరుగుతాయి. ఫైనల్ అవ్వటం కానీ, నిశ్చితార్థం అవ్వటం కానీ, లేదంటే పెళ్లి తేదీలు కూడా ఫిక్స్ కావటము, ఇలాంటి అవకాశాలు బలంగా కనపడుతున్నాయి. అందుకని మీ యొక్క వ్యక్తిగత జాతకం కూడా దయచేసి చెక్ చేసుకోండి. గోచారంలో మాత్రం అనుకూలత ఉంది. ఇప్పటికే వివాహమైన వారికి ఏంటంటే శని దృష్టి 7వ స్థానం మీద ఉంది. ఎందుకంటే శని 5లో ఉండి తన తృతీయ దృష్టి చేత 7వ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటారు. కాబట్టి జీవిత భాగస్వామి కొంచెం స్టబ్బర్న్గా, మొండిగా ఉండే అవకాశం ఉంటుంది. వారు ఏంటంటే నా మాటే కరెక్ట్ అన్నట్టుగా బిహేవ్ చేసే అవకాశం ఉంది. సో ఈ కాలంలో ఏంటంటే ముఖ్యంగా మీ మాటల్లో కఠినత్వం కానీ, సూటిగా తగిలేగా డైలాగులు మాటలు తగ్గిస్తే మంచిదండి. ఎందుకంటే అలాంటి మాటలు వాడడం వల్ల సో ఆల్రెడీ శని చూస్తున్నాడు, ఇంకా నెగిటివ్ పెరిగే అవకాశం ఉంది కాబట్టి స్మూత్గా కనుక డీల్ చేస్తే సేఫ్ జోన్లో ఉంటాం. ఐదవది కెరీర్ బ్రేక్ త్రూ. అదేవిధంగా రవి ప్రభావం ఈ విధంగా ఉండిపోతుంది. సో వృశ్చిక రాశి మరియు వృశ్చిక లగ్నానికి దశమాధిపతి ఎవరు? ఉద్యోగాధిపతి, రాజ్యభావానికి అధిపతి రవి. రవి అంటే సూర్యభగవానుడు. ఇయర్ ఏంటి? 2026. 2 + 0 + 2 + 6 = 1 అవుతుంది. 1 అనేది సూర్య ఆధారిత సంఖ్య. వృశ్చిక రాశి వారికి 10వ స్థానాధిపతి. సో ఇది సూర్య ప్రభావం సంఖ్య కాబట్టి వృశ్చిక రాశి వారికి 10వ ఇంటి అధిపతి అయ్యారు కాబట్టి సో ఈ సంవత్సరం కెరీర్లో ఏంటంటే నాకు సరైన మార్గం దొరికింది అనే భావన మీకు బాగా బలపడుతుంది. అంటే దాని మీనింగ్ ఏంటి? మంచి ఉద్యోగం, కొలువు దొరుకుతుందని చెప్పాలి. జూన్ తర్వాత పెద్ద లాభం కలిగే అవకాశం ఉంటుంది. గురుడు భాగ్యస్థానంలో 9వ స్థానంలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రయత్నాలు చేసేవారు ఎవరైతే ఉంటారో వారికి మంచి అవకాశం వస్తుంది. లేదంటే ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్ కావచ్చు, కొత్త పోస్టింగ్ లాంటిది, లాంగ్ టర్మ్ స్టెబిలిటీ ఇచ్చే విధంగా ఈ సంవత్సరం ఉంటుంది కెరీర్ విషయంలో. మరి ఇంతకాలం చాలా ప్రయత్నం చేశా కానీ పక్కా దారి దొరకలేదు అనుకున్న వృశ్చిక రాశి వారికి 2026 మధ్య నుండి కెరీర్లో క్లారిటీ వచ్చే టైంగా చెప్పబడుతుందండి. సో కెరీర్లో క్లారిటీ అనేది జూన్ నుండి వస్తుంది. ఆరవది ఏంటంటే వ్యక్తిత్వం మీద ప్రభావము, వ్యక్తిత్వ మార్పు, ఉన్నత విద్య గురించి అండి. ఈ యొక్క గురుగ్రహం 9వ స్థానంలో ఉండటం వల్ల, శని 5లో ఉండటం వల్ల తప్పుల్ని ఒప్పుకునే ధైర్యం, చెడు అలవాట్ల నుంచి దూరం అవ్వాలనే నిర్ణయం కూడా బాగా తీసుకుంటారు. ధర్మ మార్గం వైపు వెళ్ళాలి, ఆధ్యాత్మికత, మంచి గైడెన్స్, మంచి వాటి మీద మొగ్గు చూపేలా ఉంటుంది. గురుడు యొక్క దృష్టి ఉంటుంది కాబట్టి so this is the best time for that అండి. Higher education, long term courses నేర్చుకోవాలన్నా, విదేశీ చదువులు చదవాలన్నా, ప్రొఫెషనల్ సర్టిఫికేషన్స్ కోసం చేసే జాయిన్ అవ్వాలన్నా, ప్రొఫెషనల్ సర్టిఫికేషన్ తీసుకోవాలన్న వారికి వీళ్ళంతా మంచి సంవత్సరంగా చెప్పాలండి. ఇంకా ఎమోషన్గా చెప్పాలంటే ఎమోషన్స్ విషయంలో భావోద్వేగ స్థాయిలో నేను ఎవరిని నమ్మాలి, ఎవరిని దూరం పెట్టాలి అనే క్లారిటీ చాలా క్లారిటీగా వస్తుందని చెప్పాలి. మీ గోల్కు మ్యాచ్ కాకుండా ఉండే హ్యాబిట్స్, అలవాట్లు కానీ, మీ అలాంటి తోడు కంపెనీలు కానీ ఉంటే అలాంటి వాటి నుంచి స్వయంగా బయటకు రావాలనే భావన మీకై మీకు వస్తుందండి. నేను డెవలప్ కావాలి, ఇలాంటి వాటి నుంచి దూరంగా ఉండాలనే భావన పెరుగుతుంది. మరి రెమెడీస్ పరంగా చూస్తే ఈ యొక్క సంవత్సరం అంటే ముఖ్యంగా మీకు గురుబలం కూడా పెరగబోతుంది. శని 5లో ఉన్నాడు, 5వ స్థానంలో శని ఉన్నారు కాబట్టి హనుమాన్ చాలీసా ప్రతిరోజు పఠనం చేస్తూ ఉండండి. కాన్సన్ట్రేషన్ పరంగా బాగుంటుంది. హయగ్రీవ మంత్రం పఠనం చేయండి. ముఖ్యంగా ఈ శనిగ్రహ సంబంధం వల్ల ఏంటంటే బ్లాకేజెస్, భయాలు, ఆత్మస్థైర్యం అలాంటి తగ్గించడం సహాయపడుతుందండి. అందుకే సుబ్రహ్మణ్య స్వామి, హనుమాన్ యొక్క స్తోత్రాలు, మంత్రాలు పఠనం చేస్తుంటే ధైర్యంగా ఉండగలుగుతారు, ఎనర్జెటిక్గా మీరు ముందుకు వెళ్తారని చెప్పవచ్చు. సో కుజుడు రక్తానికి సంబంధించి, ధైర్యానికి సంబంధించిన గ్రహం కాబట్టి సో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా పాజిటివ్గా చెప్పబడుతుందండి. అదేవిధంగా దశమాధిపతి రవి అయ్యారు, సూర్య సంవత్సరం కాబట్టి ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం, ఆదిత్య హృదయం చదువుకోవడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుందండి. ఇంకా మీరు కుదిరితే కనుక మార్నింగ్ పూట సన్ రైజింగ్ టైంలో కాసేపు బ్రిస్క్ వాక్ చేయండి, 15 నిమిషాలు 20 నిమిషాల పాటుగా. సన్ లైటింగ్ వస్తుంది, డి విటమిన్ వస్తుంది, ఆత్మస్థైర్యం పెరుగుతుంది. సో ఇవన్నీ కూడా చాలా ఫలితాలు ఉంటాయండి. హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. There are so many benefits. అందుకని early to bed, early to wake up. కాబట్టి సో అది ఏదేమైనా ఇది సూర్య సంవత్సరం కెరీరు, పేరు, ప్రతిష్ట, లీడర్షిప్ను, ఎనర్జీ పెంచడంలో ఉపయోగకరంగా ఉంటుందండి. అసలు మనము వృశ్చిక రాశి వారు పరంగా చూస్తే 2026 సంవత్సరం ఎలా ఊహించుకోవాలంటే, ముఖ్యంగా 2026లో వృశ్చిక రాశి ప్రయాణం అంటే జనవరి నుండి మే వరకు చూస్తే పొద్దునపూట చలికాలం ఎలా ఉంటుందండి, గట్టి పొగమంచు ఉంటుంది. పొగమంచులో పొద్దునపూట గట్టిగా ఉన్నటువంటి పొగమంచులో కారు డ్రైవింగ్ చేయడం లాంటిది. అంటే అప్పుడు ఎలా ఉంటుంది, ఆ సమయంలో స్పీడ్ తగ్గించుకొని అదనపు జాగ్రత్తతో ఓపికతో ముందుకు వెళ్ళాలి. అలా ఉంటుంది మనకు జనవరి నుంచి మే వరకు. మే తర్వాత జూన్ నుండి ఆ పొగమంచు ఒక్కసారిగా తొలగిపోయి సూర్యకాంతి పడిన హైవే మీద ఎలాగైతే దారి స్పష్టంగా కనపడుతుందో అలాంటి పరిస్థితి మీరు అనుభవించబోతున్నారు. ఇక మీరు మీ ప్లాన్ చేసుకున్న గమ్యానికి వేగంగా ఆత్మవిశ్వాసంతో వెళ్ళటానికి సో యూనివర్స్ నుంచి గ్రీన్ సిగ్నల్ వస్తుంది. సో కాబట్టి గురుబలం పెరగబోతుందని సింపుల్గా కాన్సెప్ట్ అండి. సో thanks for watching అండి. వృశ్చిక రాశి వారికి సంవత్సరం బాగా ఉండబోతుంది. సో కాబట్టి 2025వ సంవత్సరం చివరికి వచ్చాం, 2026 ఆరంభించబోతున్నాము. కాబట్టి 2026 సంవత్సరం ప్రతి వాళ్ళని కూడా మనం గోల్స్ పెట్టుకుందాం. ముఖ్యంగా ఏ గోల్స్ అంటే ఏదైనా కావచ్చు, ఒకటే గోల్ అని కాకుండా బ్యాలెన్స్డ్గా పెంచుకుంటే ఇంకా బాగుంటుంది. HRMSC 5 goals నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను సహజంగా. H for health, R for relationship, M for money, S for spirituality, C for career. ఈ ఐదిట్లో ఒక్క విషయంలో ఒక గోల్ పెట్టుకొని సాధించుకునే దిశగా రిటర్న్ గోల్స్ పెట్టుకోండి. ఇంకా ఓవరాల్గా అనుకుంటే రోజుకు 30,000 to 40,000 ఆలోచనలు వస్తూ ఉంటాయి. సో ఇవి కూడా దాంట్లో కొట్టుకుపోతుంటాయండి. వాటికి డెన్సిటీ, ఇంటెన్సిటీ పెంచాలంటే రిటర్న్ గోల్స్ రాసుకోవాలి. డైలీ మార్నింగ్ అండ్ ఈవినింగ్ చదువుకోండి. బిఫోర్ బ్రేక్ఫాస్ట్ మీరు జనరల్గా ఏంటంటే డెబిట్ కార్డ్ సైజులో గోల్స్ రాసుకోండి. పర్సనల్ లైఫ్, ప్రొఫెషనల్ లైఫ్, దీంట్లో HRMC add చేసుకుని morning breakfast before, night dinner before ఒక 3 టైమ్స్ చూసుకోండి. Then you go ahead with breakfast and dinner అండి. సో అప్పుడు ఏమవుతుందనంటే ఫుడ్ క్యారీస్ the energy. తినే ముందు చదువుతారు కాబట్టి సో సబ్ కాన్షియస్ మైండ్ స్ట్రాంగ్గా వెళ్ళటం వల్ల మనం దారి మర్చకుండా ఫోకస్డ్గా ముందుకు వెళ్తామని చెప్పవచ్చు అండి. సో thanks for watching. మీకు కనుక ఇంకా వృశ్చిక రాశి వారికి జ్యోతిషం నేర్చుకునే ఆసక్తి ఉన్న వారి కోసం 30 days astrology beginners course release చేశామండి. సో ఆ కోర్స్ యొక్క లింక్ డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లాగిన్ అయ్యి జాయిన్ అవ్వచ్చు. మీ యొక్క కంఫర్టబుల్ టైంలో మీరు వింటూ నోట్ చేసుకుంటూ ప్రాక్టీస్ చేయొచ్చు. సో 0 నుండి 30 డేస్ తర్వాత ఏంటంటే మీరు మీ యొక్క వ్యక్తిగత జాతకం మీరే పరిశీలించుకునే విధంగా, ప్రిడిక్షన్స్ కూడా చేసుకునే విధంగా మీకు వీలు పడుతుందండి ఈ కోర్స్ కంప్లీట్ చేయడం ద్వారా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. అదేవిధంగా వృశ్చిక రాశి వారి జీవిత రహస్యాలు, ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగింది అనే ఒక వీడియో రిలీజ్ చేశాం. చాలామంది చూసి ఉన్నారు. చూడని వారి కోసం కూడా లింక్ ఇవ్వడం జరుగుతుంది. దయచేసి గమనించండి. మంచి విషయాలు మీకు అవగతం అవుతాయండి. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయని వారు కూడా సబ్స్క్రైబ్ చేయగలిగితే నేను చేయబడిన మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీకు సో నోటిఫికేషన్ ద్వారా అందుతాయండి. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.